హలో ఆల్, మీరు చూస్తున్నారు science feeds. TG CPGET Phase 1లో seat allot అయిన తర్వాత, అంటే ఇప్పుడు ఫేజ్ 1లో సీట్ వస్తే ఎవరెవరు ఎంతెంత ఆన్లైన్ ఫీ పేమెంట్ చేయాలి అనేది చూద్దాము. సో ఎవరెవరు అంటే Regular సీట్ వచ్చిన వాళ్ళు, సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వచ్చిన వాళ్ళు అండ్ పేమెంట్ సీట్స్ వచ్చిన వాళ్ళు. అంటే వీళ్ళు ఎవరికైతే Scholarship వచ్చే స్టూడెంట్స్ ఉన్నారో, సో Scholarshipకి ఎలిజిబుల్ ఉన్న స్టూడెంట్స్ ఉన్నారో, సో వాళ్ళు online fee payment ఎంత చేయాలి అనేది చూద్దాము. అండ్ అట్లనే ఎవరికైతే స్టూడెంట్స్కి Scholarship రాదో, సో వాళ్ళు online fee payment ఎంత చేయాలో కూడా డీటెయిల్గా చూద్దాము. Scholarship వచ్చే స్టూడెంట్స్ అంటే ఎవరికైతే ఇన్కమ్ సర్టిఫికేట్ ఉందో, లేటెస్ట్ 2025 ఇన్కమ్ సర్టిఫికేట్ మీరు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అప్లోడ్ చేసిర్రో, సో వాళ్ళందరికీ కూడా Scholarship వస్తుంది. అది Regular సీట్ అయినా, సెల్ఫ్ ఫినాన్స్ అయినా, పేమెంట్ సీట్స్ అయినా. అయితే మీకు రేపు Seat allot అయిన తర్వాత Regular సీట్ వచ్చిందనుకోండి, సో మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండి Regular సీట్ వస్తే మీరు జస్ట్ ₹800 online fee payment చేయాలి. అదే మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండి సెల్ఫ్ ఫినాన్స్ కానీ పేమెంట్ సీట్ వచ్చినా, సో మీకు Regular వచ్చినా, సెల్ఫ్ ఫినాన్స్ వచ్చినా, పేమెంట్ సీట్స్ వచ్చినా, మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే సీట్ అలాట్మెంట్లో సో మీరు ఆన్లైన్ సీట్ కన్ఫర్మేషన్ చేసుకోవాలి. సో అప్పుడు కేవలం ₹800 మాత్రమే పేమెంట్ చేయమని అడుగుతుంది. పోయిన సంవత్సరం, అంతకు ముందు సంవత్సరం కూడా జస్ట్ ₹800 మాత్రమే కట్టినాము. మ్యాక్సిమం ఈసారి కూడా అదే ₹800 పేమెంట్ చేయమని అడుగుతారు, లేదంటే ఒక ₹50, ₹100 పెంచవచ్చు కూడా. అర్థమైంది కదా? ఇన్కమ్ సర్టిఫికేట్ ఉన్న అందరు కూడా Regular, self finance, payment seats వాళ్ళు జస్ట్ ₹800 online seat confirmation కోసం ₹800 పేమెంట్ చేస్తే సరిపోతుంది. మరి అదేంటన్నా ప్రీవియస్ వీడియోస్లో సెల్ఫ్ ఫినాన్స్ సీట్స్ వస్తే వేలకు వేలు ఫీజులు కట్టాలి, ఎక్కువ ఖర్చు అవుతుంది అని చెప్పేసి అన్నావు కదా అంటే, సో ఇప్పుడు ఆన్లైన్ ఫీ పేమెంట్ ఏదైతే ఉంటుందో ఇది కేవలం ₹800 మాత్రమే పేమెంట్ చేయించుకుంటారు, Scholarship వచ్చిన వాళ్ళైనా రాని వాళ్ళైనా సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వస్తే. బట్ రేపు ఫస్ట్ ఇయర్ అయిపోతుంది కదా, మీరు పీజీలో జాయిన్ అయినాక ఫస్ట్ ఇయర్ అయిపోతుంది కదా. సో ఫస్ట్ ఇయర్ అయిపోయినాక మిగిలిన అమౌంట్ ఏదైతే ఉంటుందో, మీకు Scholarship రాగా మిగిలిన అమౌంట్ ఏదైతే ఉంటుందో, సో ఆ అమౌంట్ ఫస్ట్ ఇయర్ అయిపోయినాక సో మీ ఇన్స్టిట్యూషన్లో ఆ మిగిలిన అమౌంట్ ఏదైతే ఉంటుందో, Scholarship రాగా మిగిలిన అమౌంట్ మీరైతే కట్టాల్సి ఉంటుంది. సో ఇప్పుడు Regular సీట్ వస్తే లేదా సెల్ఫ్ ఫినాన్స్ పేమెంట్ సీట్స్ వస్తే మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే జస్ట్ ఆన్లైన్ కన్ఫర్మేషన్ కోసం ఆన్లైన్ పేమెంట్ మీరు ₹800 చేయాలి. సో ఫస్ట్ ఇయర్ అయిపోయిన తర్వాత Regular వాళ్ళు, ఫస్ట్ ఇయర్ పీజీ అయిపోయిన తర్వాత Regular వాళ్ళు ఒక జస్ట్ మళ్ళీ ఇంకొక ₹800 పేమెంట్ చేస్తారు వాళ్ళ కాలేజీలో ఫస్ట్ ఇయర్ అయిపోయినాక. అండ్ అదే సెల్ఫ్ ఫినాన్స్ పేమెంట్ వాళ్ళు అయితే ఒక 10,000, 15,000, 20,000 అంటే వాళ్ళకి Scholarship అమౌంట్ రాగా మిగిలిన అమౌంట్ వీళ్ళు ఇట్లా థౌజండ్స్లో సెల్ఫ్ ఫినాన్స్ అండ్ పేమెంట్ వాళ్ళు కట్టుకోవాల్సి ఉంటుంది. అదే Regular వాళ్ళు ఫస్ట్ ఇయర్ అయిపోయినాక జస్ట్ ఇంకొక ₹600, ₹800 వాళ్ళ కాలేజీలో కట్టుకోవాలి. అండ్ ఇప్పుడు Scholarship రాని వాళ్ళు ఎవరికైతే ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండదో వాళ్ళ కోర్సు ఫీజు మొత్తం స్టార్టింగ్లోనే ఇప్పుడే ఆన్లైన్ సీట్ కన్ఫర్మేషన్ అప్పుడే మొత్తం కోర్స్ ఫీజు కట్టాలి. సో Scholarship రాని వాళ్ళు ఎవరు, ఎవరి పేరెంట్స్ అయితే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారో సో వాళ్ళకి ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండదు కాబట్టి, సో ఈ గవర్నమెంట్ ఎంప్లాయీ చిల్డ్రన్ ఫస్ట్లోనే ఆన్లైన్ సీట్ కన్ఫర్మేషన్ కోసం ఆన్లైన్ పేమెంట్లోనే మొత్తం ఫస్ట్ ఇయర్ కోర్స్ ఫీజు కట్టేసేయాలి. అండ్ నాన్ లోకల్ క్యాండిడేట్స్, ఇప్పుడు తెలంగాణ స్టూడెంట్స్ అయినా కూడా, తెలంగాణ వాళ్ళైనా కూడా కొంతమంది ఎట్లా ఉంటుందంటే ఆంధ్రప్రదేశ్లో చదవటం, మధ్యప్రదేశ్లో చదవటం అట్లా చేస్తారు. సో అప్పుడు వాళ్ళు నాన్ లోకల్ కిందికి వస్తారు అన్నట్టు. సో ఈ non local candidates and NIQ వాళ్ళు కూడా, NIQ అంటే అదర్ దాన్ Telangana and Andhra Pradesh. And double PG చేసే స్టూడెంట్స్, అంటే ఆల్రెడీ ఒక పీజీ కోర్స్ ఫినిష్ చేసి మళ్ళీ ఇంకో పీజీ చేద్దాము అనుకునే వాళ్ళు, అండ్ అట్లనే ఏజ్, ఎవరి ఏజ్ అయితే 34 ఆర్ 34+ ఉంటుందో సో వాళ్ళకి కూడా స్కాలర్షిప్ రాదు. సో ఇక్కడ చెప్పుకున్న 4 కేటగిరీస్ ఎవరైతే ఉన్నారో సో వీళ్ళకి స్కాలర్షిప్ రాదు కాబట్టి రేపు సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత స్టార్టింగ్లోనే ఆన్లైన్ సీట్ కన్ఫర్మేషన్ అప్పుడే మొత్తం కోర్స్ ఫీజు కట్టమని చూపిస్తుంది. అయితే ఒకసారి ఇక్కడ అందరూ క్లియర్గా వినండి, స్కాలర్షిప్ వచ్చే వాళ్ళైనా రాని వాళ్ళైనా ఒకసారి నేను చెప్పబోయేది మంచిగా వినండి. సో ఇప్పుడు మీకు రేపు సీట్ అలాట్మెంట్ అవుతుంది ఫేజ్ 1లో. సీట్ అలాట్మెంట్ మీకు నచ్చిన యూనివర్సిటీలో వచ్చింది, మీరు అనుకున్న యూనివర్సిటీలో మీకు నచ్చిన సీట్ వచ్చింది. సో మీరు అనుకున్న దగ్గర సీట్ వచ్చిన వాళ్ళు ఆన్లైన్ ఫీ పేమెంట్ చేయండి. ఆన్లైన్ ఫీ పేమెంట్ చేసి అక్నాలెడ్జ్మెంట్ డౌన్లోడ్ చేసుకోండి. అంటే మీరు ఇట్లా 800 రూపీస్ ఫీ పేమెంట్ చేసిన అన్నట్టు ఫీ రిసీట్ ఉన్న అక్నాలెడ్జ్మెంట్ వస్తుంది. ఆ రెండు డౌన్లోడ్ చేసుకుని, సో మీకు ఆల్రెడీ నచ్చిన దగ్గరే వచ్చింది కదా, మీరు అనుకున్న యూనివర్సిటీలో Regular సీట్ వచ్చింది. సో మీరు వెంటనే ఏవైతే మీకు కాలేజ్ రిపోర్టింగ్ డేట్స్ ఉన్నాయో అక్కడ ఆ కాలేజీ రిపోర్టింగ్ డేట్స్లో నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పిన ఏ ఏ సర్టిఫికేట్స్ కావాలి అనేది, సో ఆ సర్టిఫికేట్స్కి సంబంధించిన లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అండ్ కమెంట్ సెక్షన్లో పిన్ చేసి పెట్టిన, ఒకసారి ఏ ఏ సర్టిఫికేట్స్ కావాలి ఆఫ్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి రిపోర్టింగ్ అనేది చూసుకోండి ఒకసారి. సో ఆల్రెడీ మీరు అనుకున్న దగ్గర అనుకున్న యూనివర్సిటీలో Regular సీట్ వచ్చింది కాబట్టి వెంటనే మీరు వెళ్ళి ఆ యూనివర్సిటీలో రిపోర్టింగ్ చేయండి, ఆఫ్లైన్ రిపోర్టింగ్ చేయండి. మీ సర్టిఫికేట్స్ అన్ని వాళ్ళు క్రాస్ చెక్ చేసి అందులోంచి ఒరిజినల్ టీసీ తీసుకుంటారు ఇంకా. సో మీకు అప్పుడు ఆ యూనివర్సిటీలో ఆ సబ్ క్యాంపస్లో లేదా గవర్నమెంట్ కాలేజీలో సీట్ వచ్చినట్టు లెక్క, ఓకేనా. బట్ ఇక్కడ ఇంకొక విషయం, సో ఎవరికైతే మీరు అనుకున్న యూనివర్సిటీలోనే సీట్ వచ్చింది బట్ Regular సీట్ రాలేదు, సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వచ్చింది. సో ఇప్పుడు మీరు just online fee payment 800 rupees payment చేసి అక్నాలెడ్జ్మెంట్ అండ్ అట్లాగే ఫీ రిసీట్ ఈ రెండు కూడా డౌన్లోడ్ చేసుకుని పెట్టుకోండి, ఓకేనా. అక్నాలెడ్జ్మెంట్ ఫీ రిసీట్ డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. బట్ మీకు ఎక్కడైతే సీట్ వచ్చిందో అక్కడికి వెళ్ళి ఆఫ్లైన్లో సర్టిఫికేట్స్ అయితే సబ్మిట్ చేయకండి, ఎందుకంటే మీకు Regular సీట్ కావాలి అనుకుంటే, ఓకేనా. మీకు సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వచ్చింది ఫస్ట్ ఫేజ్లో, బట్ మీకు సెకండ్ ఫేజ్లో Regular సీట్ పెడదామని వెబ్ ఆప్షన్స్ పెడదామని మీరు అనుకుంటున్నారు. సో మీరు ఓన్లీ ఆ సీట్ని కన్ఫర్మ్ చేసి పెట్టుకోండి, సెల్ఫ్ ఫినాన్స్ సీట్ని కన్ఫర్మ్ చేసుకొని పెట్టుకోండి. దాన్ని హోల్డ్లో పెట్టినట్టు అవుతుంది మీరు ఆన్లైన్ ఫీ పేమెంట్ చేస్తే. సో ఇప్పుడు అది ఆ సీట్ హోల్డ్లో ఉంటుంది, ఆ సీట్ ఏం క్యాన్సిల్ కాదు. మీరు మళ్ళీ సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటారు కదా Regular సీట్ కోసం అదే యూనివర్సిటీలో లేదా వేరే యూనివర్సిటీలో. సో అప్పుడు మీకు Regular సీట్ వస్తే, అంటే Regular వచ్చినా లేదా ఇంకేదైనా సీట్ వచ్చినా ఫస్ట్ ఫేజ్లో మీరు ఏదైతే ఫీ పేమెంట్ చేసి పెట్టుకున్నారో సీటు, ఆ సీట్ క్యాన్సిల్ అయిపోతుంది ఆటోమేటిక్గా. మళ్ళీ మీకు సెకండ్ ఫేజ్లో ఏదైతే సీట్ వస్తుందో అది Regular కావచ్చు, అంటే ఏ యూనివర్సిటీలో Regular వచ్చినా సెల్ఫ్ ఫినాన్స్ వచ్చినా ఫస్ట్ ఫేజ్ సీట్ ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోయి సెకండ్ ఫేజ్లో వచ్చిన సీట్ ఏదైతే ఉంటుందో దానికి మీరు ఆ కాలేజీకి లేదా యూనివర్సిటీకి వెళ్ళి ఇప్పుడు మీరు ఖచ్చితంగా సెకండ్ ఫేజ్లో వచ్చిన సీటుకి, సో మీరు ఎక్కడైతే సీట్ వచ్చిందో అక్కడికి వెళ్ళి వాళ్ళకు సర్టిఫికేట్స్ సబ్మిట్ చేయాలి, ఖచ్చితంగా చేయాలి, లేదంటే సెకండ్ ఫేజ్ సీట్ కూడా పోతుంది. అర్థమైందా? క్లియర్గా చెప్పినా మీకు. ఇప్పుడు దీన్నే ఇంకో యాంగిల్లో చూద్దాం. ఫస్ట్ ఫేజ్లో మీకు సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వచ్చింది, మీరు ఆన్లైన్ సీట్ కన్ఫర్మేషన్ చేసి పెట్టుకున్నారు, ఆఫ్లైన్లో వాళ్ళకు సర్టిఫికేట్ సబ్మిట్ చేయలేదు, ఎందుకంటే మీరు మళ్ళీ సెకండ్ ఫేజ్లో Regular వెబ్ ఆప్షన్స్ పెడదాం అనుకున్నారు. బట్ మీకు సెకండ్ ఫేజ్లో కూడా Regular సీట్ రాలేదు.
సెకండ్ ఫేజ్లో అసలు Regular సీట్ రాలేదు. బట్ ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ మీరు ఆన్లైన్ కన్ఫర్మేషన్ చేసుకున్నారు కదా, ఫీ పేమెంట్ చేసారు కదా ఆన్లైన్లో. సో ఆ సీట్ మీకు హోల్డ్లో ఉంటుంది, అట్లాగే హోల్డ్లో ఉంటుంది, ఏం క్యాన్సిల్ కాదు. సో ఇప్పుడు మీకు సెకండ్ ఫేజ్లో Regular సీట్ రాలేదు కాబట్టి ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ ఆల్రెడీ మీరు ఆన్లైన్ ఫీ పేమెంట్ చేసి హోల్డ్లో పెట్టుకున్నారు కాబట్టి ఇప్పుడు మీరు సెకండ్ ఫేజ్లో మళ్ళీ రిపోర్టింగ్ డేట్స్ ఉంటాయి కదా, సో సెకండ్ ఫేజ్లో ఉన్న రిపోర్టింగ్ డేట్స్లో మీ యూనివర్సిటీ లేదా సబ్ క్యాంపస్ మీకు ఎక్కడైతే సీట్ వచ్చిందో అక్కడికి వెళ్ళి మీరు ఫస్ట్ ఫేజ్కి సంబంధించిన సీటుకి ఇప్పుడు మీరు రిపోర్టింగ్ చేయొచ్చు. సో సెకండ్ ఫేజ్లో మీరు ఆ ఫస్ట్ ఫేజ్కి సంబంధించిన సీటుకి రిపోర్టింగ్ చేయొచ్చు, సర్టిఫికేట్స్ సబ్మిట్ చేసేసేయచ్చు. అయితే ఇక్కడ ఇంకా చాలా మందికి పెద్ద డౌట్ ఏంటి అంటే ఫస్ట్ ఫేజ్లో సీట్ వస్తే మనం ఆన్లైన్ పేమెంట్ చేస్తాం కదా, సో మళ్ళీ సెకండ్ ఫేజ్లో సీట్ వస్తే మళ్ళీ సెకండ్ ఫేజ్లో వచ్చిన సీటుకి కూడా మళ్ళీ ఇంకొకసారి ఆన్లైన్ ఫీ పేమెంట్ చేయాలా అని అడుగుతున్నారు. సో ఫస్ట్ ఫేజ్లో మీకు సీట్ వస్తే మీరు ఆన్లైన్ పేమెంట్ చేస్తే మళ్ళీ సెకండ్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నారనుకోండి, సో సెకండ్ ఫేజ్లో కూడా సీట్ వచ్చింది అనుకోండి, సెకండ్ ఫేజ్లో మీరు మళ్ళీ ఫీ పేమెంట్ చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఫేజ్లో ఏదైతే మీరు ఆన్లైన్ సీట్ కన్ఫర్మేషన్ కోసం అమౌంట్ పే చేసిర్రో అదే మళ్ళీ సెకండ్ ఫేజ్కి ట్రాన్స్ఫర్ అవుతుంది అమౌంట్. అంతేగాని ఒక్కొక్క ఫేజ్లో ఒక్కొక్క దగ్గర సీట్ వస్తే మళ్ళీ మళ్ళీ ఫీ పేమెంట్ చేయడము అట్లాంటిది ఏమి ఉండదు. అండ్ ఇక Scholarship రాని వాళ్ళకైతే ఎక్కువ అమౌంట్ ఒకేసారి కట్టాల్సి ఉంటుంది. సపోజ్ మీ కోర్స్ ఫీజు 35,000 ఉందనుకోండి, సో 35,000 మీరు ఆన్లైన్ సీట్ కన్ఫర్మేషన్ చేసుకునేప్పుడు ఆన్లైన్లోనే మీరు 35,000 రూపీస్ కట్టుకోవాలి. సో మీరు 35,000 రూపీస్ కట్టిన తర్వాత మీకు ఆ యూనివర్సిటీ నచ్చితే వెంటనే వెళ్ళి మీరు కూడా సెల్ఫ్ రిపోర్టింగ్ చేయండి, ఆఫ్లైన్ సెల్ఫ్ రిపోర్టింగ్ చేయండి, సర్టిఫికేట్స్ సబ్మిట్ చేయండి, అందులోంచి ఒరిజినల్ టీసీ తీసుకుని మిగిలిన అన్ని సర్టిఫికేట్స్ మళ్ళీ మీకు ఇచ్చేస్తారు. లేదు మీకు ఆ వచ్చిన యూనివర్సిటీ సీట్ నచ్చలేదు అంటే మీకు ఆ యూనివర్సిటీ నచ్చలేదు, నేను ఇంకో యూనివర్సిటీలో జాయిన్ అవుతా, సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటా అంటే ఫస్ట్ ఫేజ్లో ఆ అమౌంట్ ఏదైతే ఉంటుందో 35,000 ఉంటే 35,000, 20,000 ఉంటే 20,000 మొత్తం కోర్స్ ఫీజు కట్టుకుని అక్నాలెడ్జ్మెంట్ డౌన్లోడ్ చేసుకోండి, ఫీ రిసీట్ డౌన్లోడ్ చేసుకోండి, అవి మీ దగ్గర పెట్టుకోండి. ఆఫ్లైన్లో ఆ కాలేజీకి ఆ యూనివర్సిటీకి వెళ్ళి సెల్ఫ్ రిపోర్టింగ్ చేయకండి, సర్టిఫికేట్ సబ్మిట్ చేయకండి. సో మళ్ళీ సెకండ్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి. సెకండ్ ఫేజ్లో మీకు ఎక్కడైతే సీట్ వస్తుందో ఆ యూనివర్సిటీకి లేదా ఆ కాలేజీకి మీరు ఫస్ట్ టైం ఏదైతే పేమెంట్ చేసిరో ఫస్ట్ ఫేజ్లో Seat allot అయిన దానికి ఏదైతే కట్టారో అమౌంట్, ఆ అమౌంట్ మళ్ళీ సెకండ్ ఫేజ్లో ఎక్కడైతే మీకు సీట్ వస్తుందో దానికి ట్రాన్స్ఫర్ అయిపోతాయి ఆటోమేటిక్గా. అండ్ ఇప్పుడు మీరు ఖచ్చితంగా ఆ సెకండ్ ఫేజ్లో వచ్చిన యూనివర్సిటీ కానీ సబ్ క్యాంపస్ కానీ ఎక్కడైతే సీట్ వచ్చిందో అక్కడికి వెళ్ళి మీరు ఖచ్చితంగా సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి, లేదంటే సీట్ క్యాన్సిల్ అవుతుంది. ఓకేనా? ఎవరికైనా ఇదే సేమ్ ప్రాసెస్. సో సీట్ ఎట్లా హోల్డ్లో పెట్టుకోవాలో అర్థమైంది కదా. అండ్ ఎవరెవరు ఎంతెంత కోర్స్ ఫీజు కట్టాలి అంటే first online fee payment ఎంతెంత చేయాలి అనేది కూడా చూసినాం మనం. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, మ్యాక్సిమం రిప్లై ఇస్తా. Right, that's all for now. Thanks for watching. Stay tuned to our channel Science Feeds. No noise, only voice.